Hi guys, welcome to Nallapureddypalli Chandra Obulareddy farmer channel. చూడండి, మాకు ఆవులు ఉన్నాయన్నాను కదా, ఆవులు పాలు పిండడం, పాలు తీయడం, ఆవుల గురించి ఏదైనా వీడియోస్ పెట్టండి బ్రో అన్నారు సబ్స్క్రైబర్స్. చూడండి, వీడియో పెడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆవు పాలు పిండుతున్నా చూడండి, దూడ నిప్పాను. ఈ ఆవు మా దగ్గరే పుట్టిందండి. ఇది గెర్సీకి హెచ్ఎఫ్కి క్రాస్. చూడండి, కొద్దిసేపు పాలు తాగాక దూడ కట్టేశాము. కట్టేసి పాలు పిండడం స్టార్ట్ చేస్తున్నా చూడండి. పాలు తీస్తున్నాను, ఇలా కడిగి పాలు తీస్తున్నా. ఇక్కడ చూడండి, మా పిన్నమ్మ ఇద్దరం పాలు తీస్తున్నాం చూడండి. ఈ ఆవుతోను పెద్దగా ఏమి ఇవ్వదు, అంటే కొంచెం హెల్త్ బాగాలేదు ఈ ఆవుకి, ఇస్తుంది అంతే, బాగా అయ్యాక ఇస్తుంది మళ్ళీ. ఇక్కడ చూడండి, రెండో దూడని ఇస్తున్నాను రెండో ఆవు దగ్గరికి. చూడండి ఎలా వెళ్తుందో. షార్ట్ వీడియో పెట్టా కదా ఈ దూడని, చూసారా లేదు? ఎవరైనా మన ఛానల్ చూసేవారు ఈ షార్ట్ వీడియో చూసింటారు. చూడండి ఎలా తల్లి దగ్గరికి ఎలా పోయిందో, ఎంత మమకారం చూడండి దానికి. అమ్మని ఎక్కడున్నా కనుక్కుంటుంది దూడ. చూడండి, పాలు పిండుతున్నది కూడా దూరేసి పాలు చూపించి పిండుతున్నాను చూడండి మా పిన్నమ్మ నేను ఇద్దరం. చూడండి ఎలా పిండుతున్నాము, రెండు చేతులతో పిండుతున్నాము. అలా పిండితే త్వరగా అయిపోతాయి కదా పాలు, 5 ఆవులతో పిండాలి కదా. చూడు పిండేసాము, అయిపోయాయి. కొన్ని క్యాన్లో పోసి రెడీ పెట్టాలి కదా, పోసి పెడుతున్నాను చూడండి. ఇంకో దూరం చూడండి. ఇది హెచ్ఎఫ్కి నాటికి ఇది కూడా క్రాష్ అయ్యండి ఆవు. ఇది మన దగ్గరే ఇంతకుముందు పిండినది మన దగ్గరే పుట్టింది. ఇది మన దగ్గర కాదు, మన ఊరి పక్కన ఇంకే ఊర్లో పట్టుకొచ్చాము. చూడండి, ఇది మా అమ్మను మా పిండి పిండుతున్నారు చూడండి. ఇది పాలు బాగా ఇస్తుంది. ఏమంటే ఆడోళ్ళని ఎవరిని లేడీస్ని దగ్గర రానివ్వదు. చూడండి, పాలు పిండేస్తున్నారు అమ్మ పిన్ని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బటన్ చేయండి. మరికొన్ని వీడియోస్, ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మీలాంటి వారు సపోర్ట్ చేస్తుంటే కదా మన ఛానల్ కొంచెం ముందుకు పోతుంది, ఏవైనా చేసేకి ఉంటుంది. చూడండి, అమ్మ పిండి పిండుతున్నారు పాలు. అమ్మ పిండే పాలు పెట్టండి పెట్టండి వీడియో అని చాలామంది అడిగారు, కమెంట్ చేశారు లైవ్ ఉన్నప్పుడు అంతాను. తీసాను చూడండి. చూసి లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసినట్టయితే. ఇలా పిండుతున్నారు చూడండి, ఇది 10 లీటర్లు ఇస్తుందండి ఈ ఆవు.
మేము పట్టుకొచ్చి ఒక 5 ఏళ్ళు అవుతుంది ఆవుని. చూడండి, బకెట్కి 10 లీటర్ బకెట్కి ఇచ్చేసింది. మేపడానికి ఏమిటికి నీళ్ళు తాపడానికి ఏంటి డోకా ఉండదు ఈ ఆవు దగ్గర అయితేను. బాగా తింటుంది, బాగా తాగుతుంది, పాలు కూడా కాలు ఎత్తా చూడండి. ఇంకోటి చూడండి, ఇది HF. ఇది కూడా మా దగ్గరే ఉంటుంది, మా దగ్గరే పుట్టింది. ఏమి ఇద్దరు అవసరం లేదు, ఇస్తుంది. కానీ ఒకరే పిండగలం. ఇది కూడా ఒక 8 అలా ఇస్తుంది పాలేమోను. కానీ అన్నిట్లో కన్నా ఫస్ట్ చూపించే రెడ్ ఆవే ఎక్కువ ఇచ్చేది పాలు. చూడండి, అయిపోయాయి. ఇంకా క్లోజ్ చేసాము. ఇంకా డైరీకి పోయాలి కదా, అందుకే క్యాన్లో పోసుకొని ఇంకో యావ పిండేయడం వీడియో తీయలేదు, అప్పటికే స్కిప్ చేశాను ఆ వీడియోని. చూడండి, అన్ని డ్రమ్ము. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.